Hi, hello, welcome to G8 News. Pydi Teresh Babu జయంతి సందర్భంగా డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు రాసిన వ్యాసం మీకోసం.
కూల్చివేతలతో పని లేకుండా కొత్త కట్టడాలను కలగనడానికి ఈ దేశమేమీ ఎడారి కాదు. ఏ అర్హతతో రాజ్యాన్నేలతావు అంటే నేను పంట పండించే వైనాన్ని పటం కట్టి మరీ చూపిస్తాను. ఈ మృతకళేబరానికి ప్రాణం ఎట్లా పోస్తావు అని అడిగితే నేను చెప్పులు కుట్టే వరుస బాగా దగ్గర నుంచి చూపిస్తాను.
ప్రత్యామ్నాయ భావ విస్ఫోటనం పైడి తెరేష్ బాబు కవిత్వం. మట్టి నవ్వితే పరమాన్నం, నిప్పు నవ్వితే వెలుతురు, నీరు నవ్వితే చైతన్యం, నింగి నవ్వితే తొలకరి, గాలి నవ్వితే ఊపిరి. ఈ పంచనవ్వుల పరమార్థాలను కలగలిపి ఒకచోట రాసిపోస్తే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా పైడి సాహిత్యంలా ఉంటుంది.
కొత్త సమాజాన్ని ఏం పెట్టి నిర్మిస్తావు అనంటే నాగరికతను మట్టి ముద్దలా పిసికి నా కుమ్మరి సారె మీద నిల్చోబెడతాను. దేశానికైన గాయాల్ని ఎట్లా మాన్పగలవు అని అడిగితే నా మేకల మంద కాళ్లలో దిగిన ముళ్లను పిన్నీసు లేకుండానే బయటకు లాగిన ముచ్చట చెబుతాను. కుర్చీ మించి దిగనుగాక దిగనను నువ్వు మొండికేస్తే ఉలీబాడిస రంపాల నైపుణ్యంతో కొయ్య ముక్క కుర్చీ అయిన తీరు సోదాహరణంగా వివరిస్తాను.
నిద్రను నిట్ట నిలువునా నరికే వైతాళిక గానం ఎలా ఉంటుంది? వేటగాడి గుండె జారిపోయే సింహనాదం ఎలా ఉంటుంది? నాలుగు పడగల హైందవ నాగరాజు కోరలు పీకే పౌరుషం ఎలా ఉంటుంది? సామ్రాజ్యవాదం పొగరనిచ్చే సాహసం ఎలా ఉంటుంది? గొడ్లు కాసే పిల్లగాడి పిల్లంగోవి రాగం ఎట్లా ఉంటుంది? అన్నింటికీ మించి అంబేద్కర్ పల్లవైన పాటకు ఆపకుండా చిందేస్తే ఎలా ఉంటుంది? అమ్మ తోడు తెరేష్ బాబు కవిత్వంలా ఉంటుంది.
మీ పీఠాధిపత్యానికి సూచనగా జులపాలు గడ్డాలు మీసాలు చూపిస్తే నా మంగలి పొదిలోంచి కత్తి సానరాయి బయటకు తీస్తాను. అసలు ఈ నేల మీద నీ ఆధిపత్యం ఏంటని ఎవళ్ళైనా ప్రశ్నిస్తే, అసలు ఈ నేల మీద నీ ఆధిపత్యం ఏంటని ఎవళ్ళైనా ప్రశ్నిస్తే ఈ దేశాన్ని మోస్తున్న మట్టి పొరల కింద పాతి పెట్టబడిన నా కోటాను కోట్ల సంతకాలను నిద్రలేపుతాను. కొట్టివేతలతో పని లేకుండా కొత్త వాక్యాలు రాయడానికి ఈ దేశ చరిత్ర మరీ అంత స్వచ్ఛమైనదేవి కాదు.
సమకాలీన తెలుగు సాహిత్యంలో ఒక ప్రత్యామ్నాయ భావ విస్ఫోటనం పైడి తెరేష్ బాబు. అక్షరాలను చండ్రనిప్పు కణికల్లా మార్చి, మాటలను మరఫిరంగుల్లా పేల్చి, కవితా వాక్యాల్ని కరెంటు తీగల్లా తీర్చి, నడుస్తున్న కాలం నరాల్లోకి పిడికెడు కొత్త కాంతిని ప్రసరించిన అసాధారణ ప్రతిభా సంపన్నుడు తెరేష్ బాబు. దళిత సాహిత్యంలో కసిత్వం తప్ప కవిత్వం లేదని సోకాల్డ్ విమర్శకులు సన్నాయి నొక్కులు నొక్కుతున్నప్పుడు దళిత కవులకు వచన కవిత్వం ఎందుకని ఘనత వహించిన కవి పొంగవులు నోరు పారేసుకుంటున్నప్పుడు, రెప్పపాటులోనే దళితవాదంపై 1.25 లక్ష దాడులు జరుగుతున్నప్పుడు, ఈ సంక్లిష్ట సందర్భంలో తెరేష్ బాబు సరైన జవాబుగా నిలబడ్డాడు. రాత మాకు కొత్త కాదు, మీరు పలకల బావుల్లో బలపాల కప్పలైనప్పుడు మేం నేల తల్లి గుండెల మీద పైరు పద్యాలయ్యాం.
మీరు విజ్ఞాన సముద్రాల్లో కాగిత పడవలైనప్పుడు మేం కర్మాగారపు నెన్నొసట లోహలిపులమయ్యాం. మా కడుపుల్లో పడ్డాక కదా అక్షరం అగ్నిపునీతమయ్యింది అంటూ పైడి దళిత పులిలా గాండ్రించి సాంద్రతరమైన తాత్విక సమన్వితమైన కవిత్వానికి సంకేతంగా భాసిల్లాడు. సంగీత సాహిత్య కళారంగాల్లోనూ టీవీ, రేడియో వంటి దృశ్య శ్రవణ మాధ్యమాల్లోనూ తెరేష్ బాబు పట్టిందల్లా బంగారమైంది. కవిత, కథ, నాటకం, పాట, గజల్ వంటి ప్రక్రియల్లో ఆయన రాసిందే రత్నమైంది. నీ చేతికి ఆయుధాన్ని ఇవ్వడం కోసం రాలేదు నేను, నువ్వే ఒక మహా ఆయుధాన్ని వన్న స్పృహను నీ చేతిలో పెట్టడానికొచ్చాను అని తెలుగు పాఠకుడి చేతిలో చేయి వేసి బాస చేసిన తెరేష్ బాబు మహత్తరమైన ఆ బాధ్యతను విజయవంతంగా నెరవేర్చి 3 దశాబ్దాల తన సాహితీ ప్రస్థానాన్ని ముగించుకుని 2015 సెప్టెంబర్ 29 సాయంత్రం నేల తల్లి గుండెల్లో కలిసిపోయాడు. కవన నక్షత్రమై గగనమెక్కాడు. పైడి తెరేష్ బాబు జీవిత సాహిత్య గ్రంథ పుటలను తిరగేస్తే కొండంత స్ఫూర్తి కలుగుతుంది. గాయకుడైన తండ్రి శాంతయ్య ప్రేరణతో, ఒంగోలు కళా వాతావరణ ప్రభావంతో బాల్యంలోనే సంగీత సాధన చేసి 14 సంవత్సరాల వయస్సులోనే తెరేష్ బాబు తబలిస్టుగా పేరు ప్రఖ్యాతులు అందుకున్నాడు. సాంఘిక పౌరాణిక నాటకాలకు, పాట కచేరీలకు వాద్య సహకారాలు అందిస్తూ ఆ చిరు సంపాదనతో తన నిరుపేద కుటుంబానికి అండదండలందించాడు. డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి, పింగళి పాండురంగారావు లాంటి సాహితీవేత్తల ప్రోత్సాహంలో వర్ధమాన సమితి, ఎర్రన పీఠం లాంటి సాహిత్య సంస్థల వెలుగుజాడల్లో తెరేష్ బాబు తన సృజనాత్మక ప్రతిభకు మెరుగులు దిద్దుకున్నాడు. pydishree కలం పేరుతో ఇబ్బడి ముబ్బడిగా రచనలు చేస్తూ కవిగా, నాటకకర్తగా, ప్రయోక్తగా తెరేష్ బాబు అతి చిన్న వయస్సులోనే ఎంతో పరిణతి సాధించి ఉద్దండ పండితోత్తములకు గుండెల్లో గుబులు పుట్టించాడు. చీకటి శక్తుల పతనం కోసం చేస్తున్నా ఇదిగో శరసంధానం, ఈ చైతన్య యాగంలో అయితే కాని ప్రాణం పతనం అంటూ తన సృజన లక్ష్యాన్ని ప్రకటిస్తూ తెరేష్ బాబు శరసంధానం 1985లో కవితా సంపుటి వెలువరించి పెన్ను తిరిగిన సాహితీవేత్తల ప్రశంసలు అందుకున్నాడు. సముజ్వల కాంతిమతి, చిరంతన గీతికా స్మృతి, ఊహా విరచిత రసానంద కృతి, నిశాంత ధీనిధి, గ్రీష్మ నిక్షిప్తాంగ ఘర్మధార, చక్రడోలా విహారం, తరళ పరిమళ కిరణం లాంటి సంస్కృత సమాస భూయిష్ట పదప్రయోగ శైలి శరసంధానం కవిత్వంలో ఆద్యంతం తొణికిసలాడుతుంది. కారంచేడు, చుండూరు సంఘటనల అనంతరం ఆంధ్ర రాష్ట్రంలో వెల్లువెత్తిన ఆత్మగౌరవ పోరాటాలతో దళితవాద చైతన్యం దశ దిశలా వ్యాపించింది. దళిత సాహిత్య ఉధృతి వేగవంతమైంది. ఈ నేపథ్యంలో pydishree సాహిత్య ప్రస్థానం ఒక గుణాత్మకమైన మలుపు తిరిగింది. అప్పటి వరకు శ్రీశ్రీ శాబ్దిక మహేంద్ర జాలంలో, తిలక్ అనుభూతివాదంలో మునిగి తేలుతున్న pydishree జనరల్ సాహిత్య ఒరవడిని విడిచిపెట్టి నిర్దిష్టమైన ఎరుకతో తన సామాజిక అస్తిత్వ మూలాలను తడుముకోవటం ప్రారంభించాడు. లౌకిక వాస్తవాల్ని అలౌకిక స్వప్నాలుగా వక్రీకరించే సాహిత్య నైజాన్ని తెరేష్ బాబు సమూలంగా తిరస్కరించాడు. ఇట్లాంటి తిరస్కారంతో, ధిక్కారంతోనే ఆయన నిషాని అనే సంచలనాత్మక కవిత రాశాడు. madduri nagesh babu, జి లక్ష్మీ నరసయ్య, ఖాజా లాంటి తాత్విక బంధువులతో కలిసి తెరేష్ బాబు వెలువరించిన నిషాని కవిత దళితవాద చర్చోపచర్చలకు కేంద్రబిందువై వర్తమాన సాహిత్యాన్ని కదిపి కుదిపేసింది. కేవలం దళిత కవిత్వంలోనే కాకుండా మొత్తం వచన కవిత్వంలోనే తెరేష్ బాబు అల్పపీడనం సంకలనం విశిష్టమైంది. అల్పపీడనంలోని ఏడుగట్ల సవారీ, బండి చక్రం మీద ఈగ లాంటి కవితల ద్వారా తెరేష్ బాబు దళిత ఉద్యమ నిశ్శబ్దాన్ని ఎత్తిచూపాడు. శస్త్రచికిత్స చేయడం ఉద్యమం, కాకుల్ని కొట్టి గద్దలకేసే ఫార్ములాల్ని ధ్వంసం చేయడం ఉద్యమం అంటూ ఉద్యమానికి కొత్త భాష్యం చెప్పాడు. అందరిలాగా గాయాల్ని ఫోటో తీయటం ఈ కవికి చేతగాదు. కష్టపడైనా సరే గాయాన్ని ఎక్స్రే తీస్తాడు. అందుకే అల్పపీడనంలో గాయం తాలూకు చీము నెత్తుర్లు కనిపించవు. గాయానికి కారణమైన వ్యవస్థ స్వరూప స్వభావాలను పాఠకుడి మనసుపై కవి స్పష్టంగా ముద్రిస్తాడు. తద్వారా పాఠకుడు దేన్ని అటాక్ చేయాలో తెరేష్ బాబు సూచిస్తాడు. ఐదోతనం, కుక్క కరిచిన వార్త, మట్టి బలపం వంటి కవితల్లో తెరేష్ స్త్రీవాద చైతన్యాన్ని అద్భుతంగా కవిత్వీకరించాడు. వాడి తొడల తీట సద్దుమనగటానికి కావలసింది కండరాల చీలిక మాత్రమే అంటూ సజ్జలగూడెం మాదేవమ్మపై జరిగిన అత్యాచారాన్ని రెండు మాటల్లో తెరేష్ బాబు ప్రతిభావంతంగా ఆవిష్కరించాడు. పొద్దు పొడవటం ఆలస్యం, వంటిల్లు మీద వర్షించి ఆహార పంటలవుతూ పొద్దుగూకటం ఆలస్యం, కండరపు నాగెళ్ళు దిగమింగి కడుపు పంటలవుతూ అని స్త్రీలెదుర్కొంటున్న రోజువారీ హింసను అక్షరాల్లోకి తర్జుమా చేశారు. ఉత్పత్తిని పునరుత్పత్తిని ఇంత ఆర్థంగా కవిత్వీకరించిన దాఖలాలు స్త్రీవాద సాహిత్యంలో అరుదని చెప్పొచ్చు. pydi teresh babu అత్యుత్తమ ప్రయోగవాది. క్యాసెట్ రూపంలో ఆయన వెలువరించిన హిందూ మహాసముద్రం తెలుగు దీర్ఘ కవితల్లో అగ్రభాగాన నిలుస్తుంది. దళిత సాంస్కృతిక రాజకీయ చైతన్యం పురివిప్పిన తరువాత వచ్చిన మొత్తం కవిత్వంలో ఈ శ్రవ్య కవిత అత్యుత్తమమైన శ్రేణికి చెందినది అని అనవచ్చు. ఒక కవిత్వ పరంగానే కాదు, చారిత్రక అవగాహన, సాంస్కృతిక స్పృహ విషయంలో కూడా హిందూ మహాసముద్రం క్లాసిక్ లక్షణాలను సంతరించుకుంది అని ఎస్ రామకృష్ణ చెప్పిన మాట అక్షరాల సత్యం. కుహనా సమైక్యతను పాడే సముద్రం నోట్లో కాండ్రించి ఉమ్మడానికి ఇంకా సందేహిస్తారే, ఇది పచ్చి దగాకోరు సముద్రం అంటూ మత సామ్రాజ్యవాదంపై తెరేష్ బాబు నిప్పులు కురిపించాడు. యుద్ధం కన్నా యుద్ధ భయం దుర్భరం, సైనిక దాడి కన్నా సాంస్కృతిక దాడి ప్రమాదకరం అంటూ ప్రపంచీకరణ ప్రభంజనంలో కొట్టుకుపోతున్న గొర్రెదాటు మనస్తత్వాన్ని హెచ్చరించాడు తెరేష్ బాబు.
తెరేష్ బాబు అందించిన నేను నా వింతల మారి ప్రపంచం అనే దీర్ఘ కవిత తెలుగులో వెలువడిన ప్రపంచీకరణ వ్యతిరేక కవిత్వంలో ఎన్నదగినది. ఒక కేబుల్ కనెక్షన్ ద్వారా అణువణువును ఆక్రమిస్తున్న పాలవన్నే విషయం పట్ల జాగ్రత్త వహించమని హితవు పలికాడు. అస్తిత్వ ఉద్యమాల ఉమ్మడి చైతన్యానికి అడ్డుకట్ట వేస్తున్న మత సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదాల పెను ప్రమాదాల తీరుతెన్నుల్ని నాలుగో ప్రపంచం కవితా సంకలనం ద్వారా తెరేష్ బాబు శిల్పసుందరంగా చాటి చెప్పాడు. పైడి తెరేష్ బాబు విశాలమైన ప్రాపంచిక దృక్పథం కలిగిన కవి. అందుకే దళితవాదం దగ్గరే ఆగిపోకుండా ఆత్మబంధువుల అస్తిత్వ ఉద్యమాలకు కొత్త ఊపిరిలూదాడు. ప్రాణ స్నేహితుడిలా ప్రజాస్వామ్య పోరాటాలతో కరచాలనం చేశాడు. తెలంగాణ దండోరా ఉద్యమాలకు మనసారా సంఘీభావం ప్రకటించాడు. ఏకపక్ష దోపిడీకి ఏకైక సూత్రం కలిసి ఉంటే కలదు సుఖం, దగాపడ్డ బిడ్డలకు తారక మంత్రం, వేరుపడితే ప్రగతి సులభం అంటూ సమైక్యవాద కుట్రల్ని త్రోసిరాజని తెలంగాణ ప్రజల జీవన పోరాట సారాంశాన్ని నాలుగు పాదాల్లో ఉదాత్తంగా సూత్రీకరించాడు పైడి. అంతేకాకుండా కుండల్లా విడిపోదా కావడి బద్దల్లా కలిసుందామనే చారిత్రాత్మక నినాదంతో తెలంగాణ సంఘీభావ కవిత్వానికి ఆమోదయోగ్యమైన సందేశాన్ని అందించాడు. ఉన్నతమైన రాజకీయ దృక్పథం, సునిశితమైన కళాత్మక నైపుణ్యాల సమన్వయంలో నుంచే ఉత్తమ రచన ఆవిర్భవిస్తుందంటాడు మావో. వ్యంగ్యం అత్యంత శక్తివంతమైంది. హేళనతో కూడిన హాస్యంతో, పదునైన వ్యంగ్యంతో శత్రువును చీల్చి చెండాడవచ్చునంటాడు డాక్టర్ అంబేద్కర్. మావో అంబేద్కర్ల అభిప్రాయాలకు అక్షర దర్పణం తెరేష్ కవిత్వం. ఈ విధమైన రాజకీయ ఎరుకతో, వ్యంగ్యశైలితో శత్రువు ఆయువు పట్టును పసిగట్టి తదనుగుణంగా యుద్ధం చేయటం తెరేష్ బాబుకు చద్దికూటితో పెట్టిన విద్య. జానపద గీతాల్లోని మౌఖిక ఛందోరీతులను తన కవితా నిర్మాణ పద్యాలతో మేళవించి సందర్భానుసారంగా తెరేష్ బాబు తన కవితకు కొత్త నడకలు నేర్పాడు. ఒక్కొక్కసారి గజల్ నడకలను, ముక్త పదగ్రస్త శైలిని గమ్మత్తుగా సమన్వయపరిచి అపూర్వమైన రచనా శైలితో పాఠకుల్ని వశపరుచుకుంటాడు పైడి తెరేష్ బాబు. అందుకే ఈ కవిత వీరబాహుడి శైలి పాఠకుల సిరల్లోకి, ధమనుల్లోకి చొచ్చుకుపోతుంది. చీకట్ల కత్తెరలో గొంతుక చిత్రంగా తెగిపోయినా నాకేమీ కానట్టు, నాదేమీ పోనట్టు నవ్వుతూనే చేస్తాను నవగీతాలాపన అని సగర్వంగా ప్రకటించిన పైడి మృత్యువుతో పోరాడుతూ కూడా నిన్న మొన్న చుండూరు తీర్పుకు వ్యతిరేకంగా న్యాయస్థానాలను సముచితంగా ప్రశ్నించాడు. కొత్తగూడెం, హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రాల్లో ఎంతో కాలం అనౌన్సర్గా విధులు నిర్వహించిన తెరేష్ బాబు అనేక విలక్షణమైన కార్యక్రమాలను సంగీత రూపకాలను కూడా రూపొందించారు. ఆకాశవాణి నిర్వహించే జాతీయ స్థాయి పోటీల్లో అనేక బహుమతులు అందుకున్నాడు. ఈటీవీలో ప్రసారమైన విధి, సంఘర్షణ లాంటి అత్యంత ప్రజాదరణ పొందిన డైలీ సీరియల్స్కు తెరేష్ బాబు కథ, మాటలు అందించాడు. వార్తలకు, భక్తికి, సంగీతానికి, పర్యావరణానికి ఉన్నట్టే సాహిత్యానికి కూడా ఒక ప్రత్యేక ఛానల్ నెలకొల్పిన వాళ్లే 21వ శతాబ్దపు వైతాళికులని దార్శనిక దృష్టితో పిలుపునిచ్చాడు. అందుకోసం పరితపించాడు. అందుకే పైడి తెరేష్ బాబు 21వ శతాబ్దపు కవన వైతాళికుడు.